హాయ్ అండి, బీరకాయతో దోశలు ఎప్పుడైనా తిన్నారా? మా విలేజ్ స్పెషల్ బీరకాయతో అట్లు. మేమైతే అట్లు అంటాం, మీకు అర్థం కావాలని దోశలు అని చెప్పాను. వేడివేడిగా కమ్మ కమ్మగా తినే కొద్దీ తినాలనిపించే బీరకాయ అట్లు ఎలా చేసుకున్నా ప్రాసెస్ అయితే ఒకసారి. ముందుగా అయితే గ్లాస్ బియ్యం గంట ముందు నానబెట్టుకొని అయితే మిక్సీ జార్లో తీసుకొని అల్లం, మనం ముందుగా బీరకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని బీరకాయ ముక్కలను 10 ఎండుమిర్చిని వేసుకొని మిక్సీ పట్టుకొని అయితే ఒక గిన్నెలో తీసుకొని జీలకర్ర, సరిపడినంత ఉప్పు, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని దోశ ఎలా వేస్తాం అలా వేసుకొని సర్వ్ చేసుకొని తినండి. తినే కొద్దీ అయితే తినాలనిపిస్తుంది ఈ దోశల్ని. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చి క్యారెట్ రైస్ చేసి పిల్లలు లంచ్ బాక్స్లోకి చేశాను. ఇంకా గుడ్డు ఎండ్రాయిల్ కర్రీ, బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా ఈవినింగ్ ఖాళీగా ఉన్నామని సున్నుండలు అయితే చుట్టామండి. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చి చికెన్ కర్రీ రైస్తో అయితే ఫినిష్ చేస్తాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం.